Hi hello everyone, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న ఎంతో టేస్టీ రెసిపీ పరమాన్నం, క్షీరాన్నం అని కూడా అంటారు కదా కొన్ని చోట్ల. ఈ పరమాన్నం కొంతమందికి అయితే విరిగిపోతుందండి పాలు చేసేటప్పుడు. సో పాలు విరగకుండా పరమాన్నం చాలా ఈజీగా ఎలా చూడాలో చిన్న చిన్న చిట్కాలతో ఈ వీడియోలో చూసేద్దాము. సో పరమాన్నం ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనమైతే ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. సో ఒక కప్పు రైస్ని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇంకా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత బియ్యం చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. సో పరమాన్నం ప్రిపేర్ చేయడానికి ఆ క్వాంటిటీ సరిపోయేంత సైజు అయితే మనం ప్యాన్ని పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో మూడు కప్పుల పాటు వాటర్, మూడు కప్పులు పాలు పోసుకోవాలి. సో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పాలు, మూడు కప్పుల వాటర్. సో టోటల్గా సిక్స్ కప్స్ అయితే మనకు సరిపోతుంది క్వాంటిటీకి. సో పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే యాడ్ చేసేయాలి. ఇదిగోండి, రైస్ యాడ్ చేసిన తర్వాత మనం ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. రైస్ మెత్తగా ఉడికేంత వరకు అయితే మనం మంటని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ అలా మార్చుకుంటూ దగ్గరుండి కుక్ చేసుకోవాలండి. లేదంటే ఇదిగోండి పాలు పొంగిపోతాయి. మనం ఎప్పుడు కూడా పైన మూత కంప్లీట్గా పెట్టకూడదు, సగం ఇలా పెట్టాలి, అప్పుడే పాలు అనేవి పొంగకుండా ఉంటాయి. ఈలోపు మనం బెల్లాన్ని ఇక్కడ కరిగించుకుందాము. సో అన్నం ఉడికేంత వరకు వేరే బర్నర్ మీద మనం ఇక్కడ బెల్లాన్ని కరిగించుకోవాలి. సో ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. సో ఈ క్వాంటిటీ బెల్లం అయితే కరెక్ట్గా తీపి సరిపోతుందండి. మీకు కొంచెం ఎక్స్ట్రా తీపిదనం కావాలనుకుంటే ఇంకో పావు కప్పు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో అందులో మనం ఒక చిన్న టీ కప్పు అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లాన్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి కరిగించుకోవాలి. సో బెల్లం కరిగేంత వరకు మనం అందులో కలుపుతూ కరిగించుకోవాలి. ఈలోపు మనం అన్నం కూడా సగం కుక్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాము. కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం అయితే అన్నంలో యాడ్ చేసుకోవాలి బెల్లం పాకాన్ని. సో కంప్లీట్గా మనం చల్లారనిద్దాము. చూస్తున్నారు కదా, అన్నం అయితే ఉడుకుతుంది. సో అన్నం మెత్తగా ఉడకాలండి. మనం వాటరు, పాలు అన్నీ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసాం కాబట్టి అన్నం చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇదిగోండి, అన్నం అయితే చిక్కబడుతుంది. అన్నం కొంచెం చిక్కబడిన తర్వాత కింద అంటుకుంటుందండి. సో కింద అన్నం అడుగంటుకోకుండా మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లోనే మనం ఎక్కువ కలపాలి, లేదంటే అన్నం మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పాటు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇక్కడ కొంచెం పచ్చకర్పూరం, చిటికెడు కన్నా ఇంకా కొంచెం తక్కువ పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి. సో పచ్చకర్పూరం యాడ్ చేయడం వల్ల మనకు సేమ్ టెంపుల్ స్టైల్లో పరమాన్నం ఫ్లేవర్ అయితే వస్తుంది. మరీ ఎక్కువ యాడ్ చేసుకుంటే చేదుదనం వస్తుంది.
సో కొంచెం పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అన్నం కూడా చల్లారనివ్వాలి. సో అన్నం చల్లారిన తర్వాత మనం ముందుగానే వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటరు, అది కూడా ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా చల్లారిన తర్వాత యాడ్ చేయడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. సో మనం బెల్లంతో ప్రిపేర్ చేసేటప్పుడు చాలామందికి అయితే పాలు ఇరిగిపోతుంది, పాయసం పాడైపోతుంది. సో ఇలా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా ట్రై చేయడం వల్ల యాజ్ it ఈజ్గా మనకు టెంపుల్ స్టైల్లో పరమాన్నం రెడీ అవుతుంది. సో ఎంతైనా తినొచ్చు వేడివేడిగా. మీరు ఇంట్లో ఎప్పుడు పరమాన్నం చేసినా కూడా ప్రసాదం కోసమైనా లేదా మీరు ఎట్లా తినడానికి ఇంట్లో చేస్తున్నప్పుడు కూడా ఇదే స్టైల్లో చేయండి. ఈ విధంగా చేస్తే పాలు అస్సలు విరగకుండా ఉంటాయి, పాయసం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. చూశారు కదా, మనం మూడు కప్పుల వాటర్ మూడు కప్పుల పాలు పోసుకున్నాం కాబట్టి అన్నం అయితే చాలా లూజ్గానే ఉంది. సో మనం ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి కదా, అందుకోసం మనం స్టవ్ ఆన్ చేసి చిన్న తడకా ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. సో మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ కోసం అయితే కంపల్సరీగా నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఆ నెయ్యి అనేది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో నెయ్యి కొంచెం వేడయ్యాక మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా అండ్ కిస్మిస్, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. సో డ్రై ఫ్రూట్స్ని మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతుంది. సో చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కలర్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న పాయసంలోకి అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. సో చూడండి, చూడడానికి చాలా టేస్టీగా కనిపిస్తుంది. సో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనకు నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి నైన్ డేస్లో ఒక్క రోజైనా సరే ఈ రెసిపీని ఈ రకంగా ట్రై చేసి మీ ఇంట్లో నైవేద్యంగా పెట్టి మీరందరూ కూడా హ్యాపీగా తినొచ్చు. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మీ అందరికీ నోరు ఊరిపోతుంది కదా. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సేమ్ మన టెంపుల్లో ఇచ్చిన ప్రసాదం లాగానే ఉంది మాకైతే. చూశారు కదా మన పాయసం రెసిపీ, మన క్షీరాన్నం, పరమాన్నం అంటారు. సో ఈ రెసిపీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. నవరాత్రుల్లోనే అనే కాదు, మనం ఏ పండగ అయినా ఏ ఫెస్టివల్ అయినా ఇంట్లో మనం ఫ్రైడే ఫ్రైడే కూడా ఇంట్లో పాలు పొంగించుకుంటాం కదా. సో అలాంటప్పుడు కూడా ఈ రకంగా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. దుర్గా నవరాత్రుల్లో అయితే ఎయిత్ డే ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. సో మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. మీ అందరికీ ఇవాల్టి ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.